ఏం కాదులే, ధైర్యంగా.
2 మెంబర్స్ మాత్రమే ఫీవర్ ఉంది. కానీ ఈ ఐవీ క్యాన్లు ఇవి కనెక్ట్ చేసే లోపు 18 మెంబర్స్కి ఫీవర్ టెంపరేచర్ పెరుగుతూ ఉంది సార్. వాళ్ళల్లో ఒక 9 మెంబర్స్ని పంపించాము. 41 మెంబర్స్ని మన దగ్గరే ఉంచాం. ఒక కళ్యాణ మండపానికి షిఫ్ట్ చేసాం. మెయిన్ వీళ్ళు నైట్ బెండకాయ కూర తిన్నారంట. అర్ధరాత్రి 1 o'clock
బెండకాయ ఎప్పుడు చేస్తారు కదా,
ఎక్కువ చేస్తారు సార్. కూర తినేటప్పుడు బాగానే ఉంది కానీ తిన్న తర్వాత చాలా మంది బాగాలేదు సార్.
అంటే ఎట్లా అనిపించింది?
అంటే నీరసంగా, కళ్ళు తిరుగుతున్నట్టు.
రాత్రి ఏమనిపించింది?
రాత్రి ఏమనిపించలేదు సార్, మాకే అనిపించలేదు. కొంతమంది బాగలేదు. నాకు ఇంక ఉదయానికి బాగా ఫీవర్, బాడీ బాడీ పెయిన్స్, హెడ్.
మరి వార్డెన్ ఎక్కడున్నాడు?
వార్డెన్ రాలేదు.
రాత్రి లేడు. వాచ్మెన్ ఒకడే. వాచ్మెన్ ఉన్నాడా?
ఉన్నారు.
ఈ అన్నపర్రు గ్రామంలో దాదాపు 108 మందితో బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఉంది.
నాకు వాయిస్ నువ్వు తీసే ఫోటోలకి మాకు అవసరం లేదు.
సో బీసీ వెల్ఫేర్ హాస్టల్లో నిన్నటి రోజున కొంత సాయంకాలం బెండకాయ, తర్వాత అన్నము, దీనికి సంబంధించినటువంటి ఫుడ్ తినడం వల్ల పిల్లలు చెప్తున్న దాన్ని బట్టి మేము బెండకాయ తినడం వల్ల మాకు కొంత అస్తవ్యస్తత వచ్చింది అన్నటువంటి చెప్పారు. కేవలం ఒక 18 మంది ఇబ్బంది పడ్డన్నమాట వాస్తవం. అయితే ఆ 18 మందికి ఇట్లా ఉంది అన్నటువంటి విషయము అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ మా స్థానిక నాయకులు శివరామకృష్ణయ్య గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్ రాంబాబు గారికి తెలియజేస్తే వెంటనే నా దృష్టిలో పెట్టారు. అదేవిధంగా మన ఏబిఎన్ స్టాఫ్ రిపోర్టర్ స్థానికంగా ఉన్న సాంబశివరావు గారు కూడా ఫోన్ చేసి చెప్పారు. చెప్పిన వెంటనే నేను కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాను. కలెక్టర్ గారు వెంటనే స్పాంటేనియస్గా స్పందించారు. డిఎంఎన్హెచ్ఓ గారు వచ్చారు. నలుగురు డాక్టర్లతో ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడం అనేటువంటి జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే 18 మందికి కొంత అయ్యిందో మిగిలిన పిల్లలు ప్యానిక్లోకి వెళ్ళారు. వాస్తవానికి వాళ్ళకి ఏం లేదు, కానీ మాకేమైనా ఉందేమో అనేటువంటి ఒక భయంతో అందరు కూడా భయపడుతుంటే అందరిని కూడా కొద్దిగా వాళ్ళకి రిలీఫ్ ఇవ్వాలి కాబట్టి, మానసికంగా ధైర్యాన్ని ఇవ్వాలి కాబట్టి అందరిని కూడా ఒక చోటికి చేర్చి వాళ్ళకు కొంత రిలీఫ్ మెజర్స్ కింద చేయడం జరిగింది. వెంటనే సెక్రటరీ గారు కూడా, మరి సీనియర్ ఆఫీసర్లు సెక్రటరీ గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం అనేది ప్రభుత్వం ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే ఎంత స్పాంటేనియస్గా స్పందిస్తుంది అనడానికి ఇది నిదర్శనం. ఎవరిని కూడా నిర్లక్ష్యం చేయడం అనేటువంటి జరగదు. ఇక్కడ నాకున్న సమాచారం ప్రకారంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి మార్కండేయులు రీసెంట్గా ప్రమోట్ అయ్యాడు. అతను కూడా అంత నాలెడ్జ్ ఉంది అన్నటువంటిది లేదు, కానీ బట్ వర్చ్యూ ఆఫ్ ప్రమోషన్లో వచ్చాడు కాబట్టి మరి అతను ఇర్రెగ్యులారిటీని కూడా పరిగణలోకి తీసుకోమని చెప్తున్నాము. ఇకపోతే వెంటనే అన్ని హాస్టల్స్లో కూడా డ్రింకింగ్ వాటర్కి సంబంధించిన ప్రికాషనరీ మెజర్స్ తీసుకోమని కలెక్టర్ గారిని కోరాం. కలెక్టర్ గారు కూడా వెంటనే ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ గారు కూడా ఇక్కడ వచ్చారు. సో ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి, ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఇటు పార్టీ ప్రతినిధులు, ఇటు అధికారులు, తర్వాత పై స్థాయి నుంచి సెక్రటరీ గారి ఆధ్వర్యంలో అన్ని ఇన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయి. ఇలాంటిది ఇది జరగడం అనేది దురదృష్టకరం. బట్ దీన్ని మేము స్పాంటేనియస్గా పరిష్కరించడానికి అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటాం.
హాస్టల్స్లో అసలు తనిఖీలు లేవు సార్. దీని మీద పూర్తిగా మీరు తనిఖీలు నిర్వహించే మార్గం చూడాలి సార్.
ఇప్పుడు మీకు తెలియంది కాదు, 5 సంవత్సరాలు నత్త నడక నడిచింది గవర్నమెంట్.
హాస్టల్స్లో ఆ వార్డెన్స్
అసలు అక్కడ గవర్నమెంట్ ఉందని ఎవరు అనుకుంటున్నారు? అది ఒక ప్యాలెస్ రాజ్యంగా నడిచింది. ఇప్పుడిప్పుడే మన ప్రభుత్వం వచ్చింది, ప్రజల ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు ఏం కావాలో తెలుసుకున్న ప్రభుత్వం వచ్చింది, తెలుసుకొని దాన్ని అమలు చేసే ప్రభుత్వం వచ్చింది. కాబట్టి కొంత ఇంకా ఆ 5 సంవత్సరాల మత్తులో ఉన్న మాట కొంతమంది ఉన్నారు. వాటిని ఇప్పుడు కలెక్టర్ గారు కొంత విదిలిస్తున్నారు. డెఫినెట్గా మీకు ఒక 10-15 రోజుల్లో మార్పులు కనబడతాయి
అంటే ఈ ఒక్క హాస్టలే కదా సార్, నియోజకవర్గంలో ఉన్న హాస్టల్స్ పరిస్థితి కూడా అదే పరిస్థితి ఉంది సార్.
అన్ని హాస్టల్స్లో కూడా. ఎందుకంటే 5 సంవత్సరాలుగా ప్రమోషన్ లేదు, రిక్రూట్మెంట్ లేదు, మనకు పిల్లల స్ట్రెంత్ పెరుగుతుంది. అయినా కూడా సెక్రటరీ గారు అందరు చిన్న వాళ్ళకి కూడా ప్రమోషన్లు ఇచ్చి కనీసం ఒక హాస్టల్కి ఒక వార్డెన్ ఉండాలన్నటువంటి ఉద్దేశంతో స్పాంటేనియస్గా డెసిషన్ తీసుకొని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో వాళ్ళ ఒక పరిపాలనకు అలవాటు పడడానికి ఇప్పుడు ఒక అటెండర్ నుంచి వార్డెన్ అయ్యారు. ఆయనకు ఆ వార్డెన్ యొక్క విధులు విధానాలు తెలవాలంటే కొంత టైం పడుతుంది. ఈవెన్ మార్కండేయులు కూడా అదే పరిస్థితి. కాకపోతే మార్కండేయులు ఇక్కడ ఉండాల్సిన వాడు ఉండలేదు కాబట్టి అతను ఇర్రెగ్యులారిటీని ప్రభుత్వం దృష్టిలో పెట్టాను. తప్పకుండా ఒకటే, అధికారులు మంచిగా చేస్తే వాళ్ళని గౌరవిస్తాం, భుజాల మీద ఎక్కించుకుంటాం. ఒకవేళ చేయలేని పరిస్థితుల్లో ఉంటే మాత్రం మందలించడం జరుగుతుంది. వీలైతే పై అధికారుల దృష్టిలో పెట్టి డిసిప్లిన్ యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. మొత్తం మీద పరిపాలన, మీరు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మార్పు చూస్తారు.
పరిస్థితి ఏంటి సార్? హాస్పిటల్లో నీళ్లు కారుతున్నాయి, కనీసం బెడ్లు లేవు, కుక్కలు ఎలుకలు అన్నీ చేరుతా ఉన్నాయి సార్.
ఇప్పుడు మీ అందరికీ తెలియని విషయం కాదు, 5 సంవత్సరాల అభివృద్ధి పాలనను నోచుకోలేదు, ఇది వాస్తవం.
స్టాఫ్ తక్కువగా ఉంది.
ఒక్క రూపాయి బడ్జెట్ కేటాయించకపోవడం వల్ల దీనివల్ల కొన్ని అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితులు దాపరించాయి. ఇప్పుడిప్పుడే మన ప్రభుత్వంలో అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం మరొక వైపు చూస్తున్నాం. మీరు గత 1 ఇయర్గా చెప్తున్నారు, దానికి సంబంధించిన నిధులు కూడా మంజూరు చేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నాము. వాస్తవానికి దానికి రిపేర్కి సంబంధించి అసలు బిల్డింగే మార్చాలన్నటువంటి ఉద్దేశంతో డబ్బులు కూడా శాంక్షన్ అయినాయి. But contractors are not coming forward. ఎందుకంటే గత ప్రభుత్వంలో బిల్లులు రావు, అవి ఏవైనా. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కొంత స్పందిస్తున్నారు. తప్పకుండా ఆ బిల్డింగ్ని మనము రెనోవేషన్ చేయడము లేదంటే కొత్తగా కట్టడం అనేటువంటి జరుగుతుంది. తప్పకుండా ఇంకా వీలైతే కొంత పబ్లిక్ కాంట్రిబ్యూషన్తో కూడా వాటికి సంబంధించినటువంటి రెనోవేషన్ కార్యక్రమాలు చేస్తాం.
4 దాటితే డాక్టర్లు ఉండట్లేదు, హాస్పిటల్ క్లోజ్ చేస్తున్నారు అన్నారు సార్.
సో ఈ విషయం DM&HO దృష్టిలో పెట్టాము. ఖచ్చితంగా ఇక్కడికి డాక్టర్ని ఇద్దరిని పెట్టమని చెప్పాము, ఒకరితో కాదు ఇద్దరు ఉండాలి. 1 గంట వరకు 2 గంటల వరకు ఒకరున్నా ఆ తర్వాత 6-7 వరకు ఉండాల్సిందే అని చెప్పాము.
రాత్రి సమయంలో బాగా ప్రమాదాలు జరుగుతున్నాయి సార్. స్టాఫ్ నర్సు కానీ అక్కడ ఏంటంటే వచ్చామా పోయామా అన్నట్టున్నారు కానీ బాధ్యతగా ఉండేవాళ్ళు లేరు సార్.
ఇది యాక్చువల్గా 24 hours 24 hours PHC ఇది కాబట్టి ముగ్గురు డాక్టర్లు ఉండాలి, ఎందుకంటే 3 షిఫ్ట్లు పనిచేయాలి కాబట్టి. సో దాని మేరకు కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టాను. తొందరగానే మనకు డాక్టర్లు రావడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తాం.